Hi hello welcome back to my channel Cook with Sharabani. నేను మీ కవిత దేవరాజ్. అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే. కేక్స్ చాలా బాగున్నాయి కదా, నా లుక్ ఎలా ఉంది? బాగుందా? యాక్చువల్లీ ఇది సిక్స్ ఓ క్లాక్కి డిసైడ్ చేసుకొని సెవెన్ థర్టీకి బయటకు డిన్నర్ వెళ్ళ డిన్నర్కి వెళ్ళామండి. అందంటే మా లైన్ వాళ్ళు అందరం సేమ్ కలర్ శారీ కట్టుకొని వెళ్దామని చెప్పేసి ఇలా రెడీ అయ్యాను. బాగున్నానా? ఇలా రెడీ అయిపోయి అలా మేము నేను రెస్టారెంట్లో తేలామన్నమాట. సెవెన్ సెవెన్ థర్టీ కల్లా వెళ్ళాము. హ్యాపీగా కేక్ కట్ చేసుకొని డిన్నర్ చేసుకొని వచ్చామన్నమాట. చాలా బాగా అనిపించింది. ఇది నా ఫస్ట్ ఉమెన్స్ డే సెలబ్రేషన్. ఎందుకంటే ఇప్పటివరకు నేను ఇలా ఎప్పుడూ సెలబ్రేట్ చేసుకోలేదు ఉమెన్స్ డే. నాకు చాలా చాలా ఆనందంగా అనిపించింది. ఇక్కడ ఈ లైన్ వాళ్ళు మాత్రం ఖచ్చితంగా లాస్ట్ ఇయర్ కూడా చాలా బాగా చేస్తున్నారంట. నేను ఈసారి వాళ్ళతో జాయిన్ అయ్యాను. నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. మా line women's day special cake బాగుందా? అండ్ హోటల్లో డిన్నర్ చేసామండి. వెజ్ అంటే సాటర్డే కదా, అందుకని అందరం వెజ్ చేసాము. చిన్నగా రీల్స్ చేద్దామని చెప్పేసి సాంగ్ పైన కూడా చేసామన్నమాట. బట్ యూట్యూబ్లో సాంగ్ పెట్టకూడదు కదా, అందుకని పెట్టలేదు. మా అరుపులకి హోటల్లో అందరూ చూసారనమాట. ఈ వెయిటర్ కూడా మాకు వీడియో తీయడానికి, ఫొటోస్ తీయడానికి కొంచెం హెల్ప్ చేశాడు. మేము సిక్స్ మెంబర్స్ వెళ్ళామండి. వెళ్ళే ముందు దిగిన ఫోటో అనమాట ఇది హోటల్లో. చాలా బాగా అనిపించింది నాకైతే, అందుకే అన్నీ క్యాప్చర్ చేసుకున్నాను అనమాట. ఇది మా లైన్ కేక్ అయితే. ఇది వచ్చేసి మొత్తం అంజయ్య ఎన్క్లేవ్ అసోసియేషన్ తరపు నుంచి బ్రేక్ సెలబ్రేట్ చేశారనమాట కమ్యూనిటీ హాల్లో.
మళ్ళీ ఒకసారి చెప్పండి.
అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే. ఇది రిహార్సల్స్ లాగా ఒక రెండు మూడు సార్లు చెప్పించారండి. పర్ఫెక్ట్నెస్ కోసం మళ్ళీ ఒకసారి చెప్పించారు. చాలా బాగా అనిపించింది. కేక్ కటింగ్ కంటే ముందు మేము అంత్యాక్షరి అవి ఆడుకున్నాం అనమాట.
ఏ మళ్ళీ ఒకసారి మళ్ళీ ఒకసారి మళ్ళీ ఒకసారి హ్యాపీ ఉమెన్స్ డే గట్టిగానే.
అదనమాట. త్రీ టైమ్స్ చెప్పేసి వస్తే అప్పుడు పర్ఫెక్ట్నెస్ వచ్చిందనమాట. అందరం కేక్ కట్ చేసేసాము. కేక్ కటింగ్ కంటే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ఏమో కూర్చున్నామండి. చాలా బాగానే కూర్చున్నాము, అంత్యాక్షరి ఆడుకున్నాము హ్యాపీగా. కేక్ కటింగ్ అయిన తర్వాత కూడా చాలాసేపు పాటలు పెట్టుకుని డ్యాన్స్ చేసాము. అండ్ సాంగ్స్ మనం యూట్యూబ్లో పెట్టకూడదు కాబట్టి స్ట్రైక్స్ అవి వస్తాయంట, అందుకని యాక్చువల్లీ నేను ఫస్ట్ వీడియో ఎడిట్ చేసినప్పుడు సాంగ్ అలాగే పెట్టేశాను. బట్ పెట్టకూడదన్నారు, అందుకని ఇంకా పెట్టలేదు. కానీ చేతిలో కెమెరా పట్టుకొని చేస్తే సెట్ కాలేదు, అందుకని కెమెరా ఒకరికి అప్పచెప్పేశాను. మేము ఇంకా అందరం చేస్తుంటే కొంచెం కవర్ చేయడానికి ఒకరు నించున్నారనమాట అక్కడ, అందుకని వాళ్ళకి అప్పచెప్పేసి కెమెరా మేము డాన్స్ చేసామన్నమాట. చాలా బాగా అనిపించింది. ఇంకా సాంగ్ పెట్టకూడదు అని చెప్పేసి ఇంకా నేను డైరెక్ట్గా అందుకే స్పీడ్లో పెట్టేశాను. ఎంజాయ్ మాత్రం ఫుల్గా చేసామన్నమాట. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కమెంట్ బాక్స్లో తెలియచేయండి. And please like my channel. నాకు చాలా చాలా సంతోషంగా ఉందండి, ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. మీరు ఎలా ఎంజాయ్ చేశారో నాకు చెప్తారు కదా, తప్పకుండా చెప్పండి. చెప్పాను కదా నా ఇది నా ఫస్ట్ ఉమెన్ డే సెలబ్రేషన్స్ అని. ఇంత ఇంత ముందు ఎప్పుడూ చేసుకోలేదు, ఇలా మాత్రం అస్సలు చేసుకోలేదు. చాలా బాగా అనిపించింది అందరితో కలిసి ఎంజాయ్గా. ఇది నైట్ టెన్ టెన్ థర్టీకి అండి. చాలా ఎంజాయ్ చేసాము, ఎవ్వరూ లేరు, ఓన్లీ ఉమెన్స్. మాకు మంచిగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. సాంగ్ పెట్టకూడదు అన్నారు, అందుకని ఇంకా డ్యాన్స్ని ఎందుకు స్లోగా పెట్టడం అని చెప్పేసి ఇలా ఫాస్ట్గా పెట్టేశారు. కానీ మాత్రం చాలా బాగా చేసుకు చేసాము డ్యాన్స్. మాకు ఎప్పుడు చేయం కదా, ఇది దొరికిందే ఛాన్స్ అని చెప్పేసి ఇలా అనమాట సాంగ్ పెట్టుకొని ఎంజాయ్ చేసాం. ఎలా అనిపించింది మీకు? చాలా సంతోషంగా ఉందండి. ఇప్పటివరకు నా ఛానల్ చూసారంటే మీరు ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. మా అందరి తరపు నుంచి మీ అందరికీ, నా సబ్స్క్రైబర్స్ అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే. మీరు నాకు విష్ చేయాలనుకుంటే తప్పకుండా కమెంట్ బాక్స్లో విష్ చేయండి. Thank you for watching. Bye.